ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. శ్రీమాత్రే నమః. మనం ఈరోజు ఆగస్టు మాసంలో ద్వాదశ లగ్నముల వారికి, లగ్నం తెలియని వారు రాసి చూసుకోవచ్చు, తప్పేం లేదు. వారికి ఏ విధంగా ఉండబోతుంది మరియు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి చంద్రుడు 12 రాసులు తిరుగుతాడు ఈ నెల మొత్తం కూడా చూసుకున్నట్లయితే. అయితే ఇక్కడ మేజర్ ప్లానెట్స్ అయినటువంటి శని మీనంలో వక్రించి ఉండడము, కుంభంలో రాహు ఉండడము, సింహరాశిలో కేతువు, కేతు నుంచి విడిపోయిన కుజుడు కన్యారాశిలో సంచరిస్తాడు ఈ నెల మొత్తము కూడా. అదేవిధంగా శుక్రుడు గురువు కలిసి ఉంటారు. ఎప్పటి వరకు? 21 ఆగస్టు వరకు. 21 ఆగస్టు రోజు కర్కాటకంలో మారుతున్నటువంటి శుక్రుడు. అలాగే రవి 17వ తేదీ ఆగస్టు వరకు కర్కాటకంలో ఉంది. దాని తర్వాత సింహరాశిలో ఉండేటువంటి కేతువుని కలుస్తున్నాడు. బుధుడు కూడా మనకి అదేవిధంగా మనకి కర్కాటక రాశిలో ఉండడం జరుగుతుంది. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నాల వారికి లేదా రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఎవరెవరికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున లగ్నము, మిథున రాశి. మిథునం వారికి కనుక చూసుకుంటే రెండు శుభగ్రహాలు రాశిలో సంచారం జరుగుతుంది. ఒక రకంగా అది చాలా మంచిదే అని చెప్పుకోవాలి. మరియు దీంతో పాటు ప్రధానంగా ధన సంబంధించినటువంటి విషయంలో, ధన విషయాల్లో ముఖ్యంగా మీరు 11, 12 తేదీలు పెద్ద మొత్తంలో ఎవరికైనా మనీ ట్రాన్స్ఫర్ చేసేటువంటి అంశాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే 13, 14 తేదీలు మీకు ఉద్యోగ సంబంధించిన విషయంలో అనుకూలత ఉంటుంది, కొంత మార్పులు కూడా చూపిస్తున్నాయి. ఏదైనా అగ్రిమెంట్స్, కాంట్రాక్ట్స్ చేసేటప్పుడు మంగళవారాలు అవాయిడ్ చేయండి. 17వ తేదీ నుంచి ఎప్పుడైతే మూడో అధిపతి 3లో ఉంటాడో కొంచెం గవర్నమెంట్ వ్యక్తులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. 4వ స్థానంలో కుజుడు ఉన్నందుకు, ఇంద్రులు 3లో ఉండే కుజుడు 4లో ఉన్నాడు కాబట్టి ఇక్కడ మీరు ఏదైనా ముఖ్యంగా ఖాళీ స్థలాలు కొనుగోలు చేసేటప్పుడు, ఇంట్లో ఏదైనా మరమ్మతులు చేయించి వాస్తుపరంగా మార్పులు చేసుకునేటువంటి విషయాల్లోని కాస్త జాగ్రత్తగా ఉండండి. సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. సంతానాన్ని విదేశాలకు పంపించాలనేటువంటి ప్రయత్నం కూడా ఖచ్చితంగా ఫలిస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. కొంత శత్రువుల వల్ల ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధించిన విషయంలో లేదా మామయ్య వరుస వాళ్ళ వల్ల ప్రాపర్టీ సంబంధించిన విషయాల్లో కొంత డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది. వివాహం కోసం చేసే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా ఫలిస్తుంది. కాకపోతే చిన్న చిన్న గొడవలు, ఎందుకంటే 4లో కుజుడుండి రెండో స్వభావ రాశి లగ్నమై అక్కడ కుజుడున్నాడు. అదేవిధంగా బయట దేశాలకు వెళ్ళి ఉన్నత విద్యల కోసం చేసే ప్రయత్నం 100కి 100% మీకు అనుకూలంగా ఉంది. చెప్పాలంటే విదేశాలకు వెళ్ళి చేసే ఉద్యోగ ప్రయత్నం కానివ్వండి, విదేశాలకు వెళ్ళి అక్కడ చేసేటువంటి వివాహ ప్రయత్నం కానివ్వండి, అదేవిధంగా చదువుతో పాటు ఉద్యోగ సంబంధించిన విషయంలో విదేశాల్లో చేసే అన్ని ప్రయత్నాలు సక్రమంగా ఉన్నాయి, అంటే ఖచ్చితంగా ఫలిస్తాయి. అందులో ముఖ్యంగా కొద్దిగా నాలుగులో కుజుడు వచ్చినందుకు కొంచెం ఇంట్లో లేదా తల్లిగారి మూలంగా తల్లిగారికి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. కాస్త వాహనం మీద వెళ్ళేటప్పుడు కూడా నాలుగులో కుజుడు ఉన్నందుకు అతివేగం అనేటువంటిది పనికిరాదు. ఇక మీరు చేయవలసినటువంటి దేవతా ఆరాధన లలితా అమ్మవారి యొక్క స్తోత్ర పఠనము, దుర్గాదేవి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది.